నమస్తే. కాలేజీలు అన్నీ కూడా సమైక్యంగా ఏర్పడి ఒక సంఘంగా ఏర్పడి ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైనటువంటి నివేదికను అందజేశారు. ఆ ఒక ఆలోచనను, ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాయి. ఏంటంటే, ఒక ప్రత్యేక బోర్డు, ఒక సంస్థ ఏర్పాటు చేసి, ఆ సంస్థలో కొంత నిధి ఏర్పాటు చేసి, ఆ నిధి ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్లే ఫీజు రియంబర్స్మెంట్కు ఎన్కాష్ చేయొచ్చు, అంటే చెల్లించుకోవచ్చు, ప్రభుత్వం పైన ఎలాంటి భారం పడదు అని చెప్పేసి చెప్పాయి. దాదాపు సంవత్సరానికి 65,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి ఈ 65,000 కోట్ల రూపాయలకు వచ్చే ఇంట్రెస్ట్ కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించవచ్చు అని చెప్పేసి ఒక ఆలోచన ప్రభుత్వం దగ్గర పెట్టాయి. మంచి ఆలోచన. ప్రభుత్వం దగ్గర ఒక నిధి ఏర్పాటు చేయండి, ఒక సంస్థ ఏర్పాటు చేయండి, ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారానే, అంటే ప్రత్యేకమైనటువంటి ఒక బోర్డు ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారానే వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని చెప్పేసి ఇస్తున్నటువంటి ఐడియా మంచిది. మేము ఒకటి తెలియజేస్తుంది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి యాజమాన్యాలు ఇచ్చినట్టుగానే బోర్డు తయారు చేసి, బోర్డు ఏర్పాటు చేసి, ఆ బోర్డు ద్వారానే ఉద్యోగులకు జీతాలు అందే విధంగా, ఆ బోర్డు ద్వారానే ఉద్యోగులకు జీతాలు అందే విధంగా ఏదైతే వేతన సంఘ జీతాలు ఉన్నాయో ఆ వేతన సంఘ జీతాలు బోర్డు ద్వారానే చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము నివేదిక త్వరలోనే పంపిస్తాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు చెప్పినటువంటి ఆలోచనను స్వీకరించి అదేవిధంగా అదే బోర్డు ద్వారానే అధ్యాపకులకు నెలవారీగా జీతాలు చెల్లించే విధంగా చూడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.